Hello దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ అయితే మేము మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే ఛాలెంజ్ అయిపోతున్నాము. అది కూడా నోట్లో వాటర్ పోసుకొని సింగింగ్ ఛాలెంజ్ అనమాట. సో ఈ ఛాలెంజ్ కనుక మీరు ఎంకరేజ్ చేస్తే ఫర్దర్గా మేము ఇంకా కూడా ఛాలెంజ్ అయితే చేస్తాం, ఓకేనా? సరే, ఇప్పుడైతే ఛాలెంజ్ ఏందో చూద్దాం. సౌండ్ పెడతాను, ఈ పాట అయితే పాడాలి, అంటే ఈ మ్యూజిక్ చేయాలన్నమాట, ఓకేనా? ఈ మ్యూజిక్ ఇప్పుడు మనము పాడాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు నేను అదే నోట్లో వాటర్ పోసుకొని
పాడాలా? ఎవరు పాడతారు? పాడాలి, ఒకరు పాడాలి, ఇంకొకరు ఆ,
వినాలన్నమాట, ఓకేనా? ముగ్గురం వాటర్ పోసుకుంటాం.
ముగ్గురు. చందు పాడతారు.
సో నా ఛాన్స్ అయిపోయింది, ఇప్పుడు వీళ్ళు పాడతారు.
నువ్వు పాడతావు.
సాలే, ముక్కులో పోయినానుకో మళ్ళీ నాకే తిప్పలు. ఓకే, అనుకో మళ్ళీ నాకే తిప్పలు. ఓకే, చాలు ముక్కులో పోతే. ఓకే, నాకున్నాయా? మా ఊడు పాడమంటే ఆ అనుకుంటే జంప్ అయిపోయిండు. మా ఊడు పాడమంటే ఆ అనుకుంటే జంప్ అయిపోయిండు. ఇగో నెక్స్ట్ టైం ఛాలెంజ్ అయితే మంచిగా చేయాలని కామెంట్ చేయండి.